నాగర్ కర్నూల్ లో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో వైద్య విద్యార్థిని ప్రీతికి ఘన నివాళులర్పించారు. పీజీ వైద్య విద్యార్థిని డాక్టర్ ప్రీతి మరణం అత్యంత బాధాకరమని యువజన కాంగ్రెస్ నాగర్ కర్నూలు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కొడిదల రాము ఆవేదన వ్యక్తం చేశారు. ప్రీతికి నివాళి అర్పిస్తూ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో యువజన కాంగ్రెస్ పిలుపు మేరకు చౌరస్తాలో భారీ ఆందోళన, నిరసన ర్యాలీ, ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా చౌరస్తాలో రాస్తారోకో చేపట్టారు.
దానిలో భాగంగా మీరు చేస్తున్నారంటే మీతో పాటు కలిసి వచ్చి ఈ యొక్క ర్యాలీని పాలు పంచుకోవడం జరిగింది.
డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకొక విద్యార్థినికి ఎలాంటి హాని జరగకుండా ప్రతి ఒక్క సమాజంలో ఉన్నటువంటి పెద్దలు కానీ మేధావులు కానీ ఒక్క తాటిపైకి వచ్చి ఏదైతే దిశ సంఘటనలో ప్రభుత్వం వ్యవహరించిన తీరునే ఈ యొక్క ప్రీతి యొక్క కుటుంబ సభ్యులకు కూడా న్యాయం చేయాలని మేము ముక్తకఠంగా ఇవాళ హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో ప్రీతి యొక్క కుటుంబ సభ్యులకు సమాజం మొత్తం ఒక్క తాటిపైకి వచ్చి అండగా ఉంటుందని తెలుపుకుంటున్నాం. ఖబర్దార్ కేసీఆర్ ప్రభుత్వమా, ఇప్పటికైనా నీవు వైద్యులకు రక్షణ కల్పించు. లేని పక్షంలో పెద్ద ఎత్తున నీ పైన ఉద్యమం చేస్తాం, నీ యొక్క ప్రభుత్వాన్ని గద్దె తీస్తామని మా యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.